నాకు తెలిసి చాలా మంది architects, at the same time చాలా మంది సివిల్ ఇంజనీర్స్ కూడా మీ శిష్యులు ఉన్నారు. అయితే వాళ్ళు ఈ యొక్క వాస్తుని ఏ కోణంగా చూస్తారు? వాళ్ళతో మీరు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఎలా స్వీకరిస్తున్నారు దీన్ని?
నేను చాలా చోట్ల వాస్తు చూడడానికి వెళ్ళినప్పుడు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఒక ఆర్కిటెక్ట్ని మాట్లాడుకుని ఆర్కిటెక్ట్ ద్వారా వ్యవహారం చేసుకుంటూ ఉంటారు. ఈ ఆర్కిటెక్చర్ దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే వాళ్ళు వాస్తుశాస్త్ర మూలం ఏంటి, ప్రతి గృహానికి వెలుతురు, గాలి ఈ రెండు సమపాళల్లో ప్రతి గృహం యందు ఉన్నటువంటి గదుల్లో ప్రసరణ అయ్యేటట్లుగా ఉండేదే vastu. The orientation of a building is called vastu అని ఇంగ్లీష్లో చెప్పచ్చు. ఈ ఆర్కిటెక్ట్లు వచ్చేసరికి వాళ్ళకున్న కళని ప్రజ్వలింపజేయడానికి వాస్తు విరుద్ధంగా అన్ని చేస్తూ ఉంటారు. అవి నేను వెళ్ళినప్పుడు అన్ని మార్పులు చేయడం, వాళ్ళకి ఇంచేది బాధపడడం. కొంతమంది అయితే అయ్యా మీరు చెప్పిందే కరెక్ట్, మీరు చెప్పినట్లుగా చేద్దాం, నేను అన్ని సైంటిఫిక్గా చెప్తాను నాన్న, ఇది ఎందుకు ఉండకూడదు, ధర్మం ఏమని చెప్తోంది, శాస్త్రం ఏమని చెప్తోంది, సైన్స్ ఏమని చెప్తోంది అని వాళ్ళకి ఎంత విశ్లేషణ చేసి చెప్పినప్పుడు వాళ్ళు నన్ను ఫాలో అవుతారు. ఇప్పుడు చాలామంది ఉన్నారు, ఫాలో అవుతూ ఉంటారు నన్ను. అలాగే నేను ఆయం కట్టిస్తూ ఉంటాను. ఇండివిజువల్గా హౌస్ కట్టుకునే వాళ్ళకి ప్లింత్ ఏరియా క్యాలిక్యులేట్ చేసి ఆ గృహంలో నవవర్గ శుద్ధి చేసి ఆ ప్లాన్ తయారు చేసిస్తూ ఉంటాను. ఈ ఆర్కిటెక్ట్లు కొంతమంది నా దగ్గర ఆ ప్లాన్లు అవి తీసుకుంటారు.